Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి అభ్యర్థిగా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపట్టిన తర్వాత అనేక కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి, అనేక విపరీతంగా చర్యలు జరుగుతూనే ఉన్నాయి. రాష్ట్రంలో జరుగుతున్న సంఘటనలు కూడా మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఎన్ని సంఘటనలు జరిగినప్పటికీ ప్రభుత్వానికి సొంత పత్రికలు, దత్తపత్రికలుగా చెప్పుకున్నటువంటి ఎల్లో మీడియా కొద్ది రోజులుగా ఒక విధంగా ప్రభుత్వం మీద అక్కసు వెళ్ళగక్కుతుందనే చెప్పుకోవాలి. అయితే ఉన్నది ఉన్నట్టుగా నిజాలు రాస్తున్నారు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఈ మధ్యకాలంలో చానా ముదురు అని చెప్పేసి ఒక మన వారాంత పలుకుల సారు కొన్ని మ్యాటర్ రాశారు. అయితే ఆయన రాజ్యాంగేతరగా శక్తిగా ఎక్కి ఎదిగిన తర్వాత ప్రభుత్వంలో అనేక కార్యక్రమాలు చేస్తున్నారని ఆయన గురించి రాయడం జరిగింది. అయితే ఆయన గురించి ఎన్ని వార్తలు రాసినప్పటికీ ముఖ్యమంత్రి గారు ఆయనను రాజ్యసభకు పంపించడం జరిగింది. అలాంటి సంఘటనే ఈరోజు వారాంతపు పలుకులు సారు డైరెక్ట్గా ముఖ్యంగా సాక్షి కానీ లేకపోతే సాక్షికి సంబంధించిన యూట్యూబ్ ఛానల్స్ కానీ ఎవరు ప్రచురించకపోయినప్పటికీ ఆంధ్రజ్యోతి వారాంత పలుకులు సార్ మాత్రం ఒక ప్రముఖమైన సంఘటనను మాత్రం రాయడం జరిగింది. అదేంటి అంటే హైదరాబాద్లో మంత్రి గారి మంత్రాంగం అని చెప్పేసి డైరెక్ట్గా రాసేశారు. ఆయన సంగతి కాస్త చూసుకోండి, ఏపీ ప్రభుత్వాన్ని అప్రమత్తం చేసిన టీ సర్కార్. అంటే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని అక్కడ మంత్రి గారు మన మంత్రి గారు హైదరాబాద్లో అవాంఛనీయమైనటువంటి సంఘటనలు చేస్తూ ఉన్నారు, కొంచెం చూసుకోండి అని రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా మన వారాంత పలుకులు సార్ రాశారు. ఇంకా ఏం రాశారు అంటే, ఆయన తొలిసారిగా మంత్రి, బాగా కీలక పదవిలో ఉన్నాడు. వారంలో మూడు రోజులు హైదరాబాద్లోనే స్టార్ హోటళ్ళలోనే మకాం వేసి అక్కడే సెటిల్మెంట్లు దందాలు అన్నీ చేస్తూ ఉన్నారు. ఒక రోజంతా పంచాయతీలు, ఒక రోజంతా సెటిల్మెంట్లు చేస్తూ మిగిలిన రెండు రోజులు గానా బజానాతో టైంపాస్ చేస్తూ ఉన్నారు. ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి ఈయన ఇదే పని చేస్తూ ఉన్నాడు. మంత్రి అయిన తర్వాత మరింత ఎక్కువ జోరు పెంచినట్టుగా రాశారు. ఏపీలో ఉన్న వారంతా ఇక్కడికి వచ్చి బారులు తీరుతూ ఉన్నారు ఈ మంత్రి గారి కోసం అంటూ ముఖ్యంగా తెలంగాణ భూ వ్యవహారాల్లో కూడా ఆయన జోక్యం చేసుకుంటున్నట్టుగా రాశారు. అలాగే ఆయన మా దగ్గర ఏం చేస్తున్నారో, ఎక్కడెక్కడ తిరుగుతున్నారో మీకు తెలుస్తూ ఉందా, ఆయన వ్యవహారాలు శృతి మించిపోతూ ఉన్నాయి, కొంచెం చూసుకోండి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అవేవో అక్కడ అక్కడంటే ఆంధ్రప్రదేశ్లో మన రాష్ట్రంలో అమరావతిలోనే చేసుకోమనండి. ఆయన ఇక్కడికి వచ్చి ఇక్కడ ఇలాంటివైన సంఘటనలు చేస్తూ ఉంటే మీరు ఏం చేస్తూ ఉన్నారు? మంత్రి గారి గురించి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబుకి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన వ్యవహార శైలిపై చంద్రబాబు నాయుడు గారికి ఒక లెటర్ రాసినట్టుగా ఈ వారాంత పలుకులు సారు క్లియర్ కట్గా రాశారు. ముఖ్యంగా తొలిసారిగా ఈయన మంత్రి అయిన తర్వాత ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి కూడా ఇటువంటి ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మీ మంత్రివర్గంలో ఉన్న మంత్రులు కూడా మీరు చూసుకోలేరా అనే విధంగా ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు రాయడంతో తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు కూడా ఒకంత ఆశ్చర్యపోయారు. ఏంటిది? ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనం చూస్తూనే ఉన్నాం, రాధాకృష్ణ గారు ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు అదేదో వైసీపీ కార్యకర్తలో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఉన్నారనే ప్రభుత్వ అధికారులను పట్టుకుంటే కనుక ఇమ్మీడియట్గా పోలీసులను ఎందుకు మీరు అరెస్ట్ చేయలేదనో లేకపోతే కోర్టులలో ఏమైనా జైల్లో ఎందుకు వేయలేదని అనేక సంఘటనలు రాస్తూనే ఉన్నారు. అంటే వారే ప్రభుత్వం లాగా. అలాగే మరీ ముఖ్యంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని మరి ఇలాంటి మీ మంత్రులు అంటే కొంతమంది సర్టన్ కొంతమంది మంత్రులను తీసుకొని వీరు ఇలా చేస్తూ ఉన్నారు, ఇంతకుముందు కూడా వారికి నచ్చక మరి ఇలా రాస్తున్నారా లేకపోతే ఇంకేదైనా కారణాలు ఉన్నాయనో తెలియదు. కానీ ముఖ్యంగా ఈ మంత్రి గారు ఎవరో మరి హైదరాబాద్లో ఇలాంటి వ్యవహారాలు చక్కబెడుతున్నారని, మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు చాలామంది కూడా వారంలో సగం రోజులు కూడా హైదరాబాద్లో తిష్ట వేశారన్న ఒక అపవాదం అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద ఉంది. మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి మొత్తం వారు ఉన్న ఎమ్మెల్యేలు అందరినీ చూసుకోపోయినప్పటికీ కనీసం క్యాబినెట్గా ఉన్నటువంటి మంత్రులనైనా వారి మీద ఒక దృష్టి పెట్టలేకపోతున్నారా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారంటే లెక్కలేనితనంతో మంత్రులు ఈ విధంగా వ్యవహరిస్తున్నారా అనేది ఇప్పుడు ఒక చర్చాంశనీయమైన ఘటన అయింది ఆంధ్రప్రదేశ్లో. మరీ ముఖ్యంగా మద్యం వ్యవహారంలో కానీ, ఇసుక వ్యవహారంలో కానీ, అనేక కొన్ని చిన్న చిన్న సంక్షేమ పథకాల్లో కానీ, లేదంటే కాంట్రాక్టర్ల వ్యవహారంలో కానీ, రోడ్ల వ్యవహారంలో కానీ అనేక కార్యక్రమాల్లో చంద్రబాబు నాయుడు గారు ఒక విధంగా చెప్తున్నప్పటికీ ఆయన మాట మాత్రం ఎవరూ లెక్క చేయడం లేదని, అందువలనే మంత్రులు కూడా కొంతమంది ఇటువంటి వారు క్యాబినెట్లో మంత్రులైనటువంటి మూడో భాగం మంత్రులందరూ కూడా వీకెండ్ వస్తే హైదరాబాద్లో తిష్ట వేస్తూ అక్కడ వారి కార్యకలాపాలు నిర్వహిస్తున్నారని చెప్పేసి ఇప్పుడు డైరెక్ట్గా ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు ఈ దీని మీద ఒక ఈ విధంగా వారాంత పలుకులతో ఒక సారాంశం రాయడంతో ఇప్పుడు చంద్రబాబు గారు చంద్రబాబు గారి ప్రభుత్వం ఒకంత కఠినమైన సంఘటన అని చెప్పుకోవచ్చు. మరి దీని మీద చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కానీ మంత్రులు కానీ ఏ విధమైనటువంటి వారి దగ్గర నుంచి స్పందన ఉంటుందా లేదా అనేది చూడాలి. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.